హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో AIMEP party అభ్యర్థి జాన్ మాస్క్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
మలక్పేట్ నియోజకవర్గంలో పలు బస్తీలలో తిరిగి తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే AIMEP పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. గత నలభై ఏళ్లలో మతతత్వ పార్టీలు ప్రజలకు చేసిందేమీ లేదని, పేపర్ల మీద తప్ప అభివృద్ధి జరిగిందేమీ లేదని ప్రజలకు తెలిపారు.
ఈరోజు మహిళా ఎంపవర్మెంట్ party ఎంఈపీ party తరఫున సైదాబాద్ పూసల బస్తీ కుర్మ కుర్మగూడ ఏరియాలో ప్రచారం చేయడం జరిగింది. ప్రచారం సక్సెస్ఫుల్ గా సాగుతుంది. ఓటర్లు అందరూ మా దిక్కు చూస్తున్నారు. ఓటర్లకు, హైదరాబాద్ ఓటర్లకు దిక్సూచి ఇంతవరకు ఎవరు కనబడలేదు. ఇప్పుడు మహిళా ఎంపవర్మెంట్ party వాళ్ళకు ఒక దిక్సూచిగా కనబడుతుంది. మహిళా ఎంపవర్మెంట్ పార్టీకి ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా మంది అడుగుతున్నారు, ఇప్పటి వరకు బీజేపీ బీజే ఎంఐఎం ఉండే, మరి మీరు కొత్తగా ఏం చేస్తారని. మేము ఏం చేస్తామో జనాలకు వెళ్ళి జనాలతో చెప్తున్నాము. ఖచ్చితంగా మాకు మంచి స్పందన వస్తుంది. ఇదే స్పందనతోని, ఇదే ఊపుతోని రేపు తలాబ్కట్ట, సంతోష్ నగర్ తలాబ్కట్ట ఏరియా వరకు రేపు ప్రచారం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రజలు సహకరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇక్కడ పోటీ అనేది ఎవరికి మాతో పోటీ లేదు, మాకు మేమే పోటీ. ఇరు వర్గాలను ఓడించి మా ఎంఈపీ party సత్తా ఏంటో మేము త్వరలో చూపించబోతున్నాం. ఈ మతతత్వ పార్టీలు మతాలపైన కులాలపైన రాజకీయం చేసే పార్టీలను ప్రజలు తిప్పికొట్టాలి. ఎవరైతే మతాలు మేము మతమని కులమని మీరు ముందుకొచ్చి జనాలకు వచ్చి ఓట్లకి వస్తారో వాళ్ళని మీరే ప్రజలు తరిమి కొట్టాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఓట్ల ఓట్లు అనేవి మతాలకు కులాలకు ఆకర్షితులై ఉండకూడదు. మీ డెవలప్మెంట్ కోసం, మీ పిల్లల అభివృద్ధి కోసం, రాబోయే కాలం అభివృద్ధి కోసం, వాళ్ళ వాళ్ళ జీవితాల కోసం మీరు ఓటేయాలి తప్ప కులాలను మతాలను నమ్ముకుంటే మన జీవితాలు నష్టమవుతాయి. చాలా మంది ఓట్లు మూడు వేలకు నాలుగు వేలకు ఓట్లు వేస్తున్నారు. రెండు వేలు మూడు వేలకు ఓట్లు వేస్తే రోజుకు ఒక పైస చొప్పున మీరు రోజు రోజు బిచ్చగాళ్ళు అవుతారు. మనం అడుక్కునే వాళ్ళం కాదు, వాళ్ళతో డబ్బులు తీసుకుని ఓటేస్తే మనం ఓడిపోతాము. మనం ఐదు సంవత్సరాలు మన జీవితం ఓడిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి డైమండ్ గుర్తుకే మీరు ఓటేయండి. మేము మీ భవిష్యత్తు మేము చేతిలో తీసుకుంటాం. మీ పిల్లల భవిష్యత్తుని, మీ బస్తీల భవిష్యత్తుని మేము తీసుకుంటాం.